Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంటుందా లేదంటే ఈరోజులాగే డల్గా ఉంటుందా అన్నది మెయిన్ క్వశ్చన్. ఎందుకంటే నిన్న గవర్నమెంట్ ఫామ్ అయింది, అందరు ఈరోజు షార్ప్ అప్ ఓపెన్ ఎక్స్పెక్ట్ చేసేదని బాగా పైకి పెరిగిపోతుందని అనుకుంటారు. అది నార్మల్లీ అలాగే జరుగుతుంది. కానీ గత 2-3 డేస్ నుంచి బాగా పెరిగింది కాబట్టి అది కిందకు వచ్చింది ఈరోజు. యాక్చువల్లీ ఈరోజు ఇది పెరుగుతుందా, ఇంకా కంటిన్యూ అవుతుందా, అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. ఇక్కడ మనకి ఈరోజు మీరు వారిని వాచ్ చేస్తే మీకు BANKNIFTY ఎలా ఓపెన్ అయింది, NIFTY ఎలా ఓపెన్ అయింది, అవన్నీ మనం ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దానికన్నా ముందు మా LIVE TREND LEVEL CHARTS ఏవైతే ఉన్నాయో అది ఆల్రెడీ మీరందరూ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడుతుంటారు చాలామంది, ఎక్సెప్ట్ మా సబ్స్క్రైబర్స్ తప్ప. ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడే దాంట్లో మీకు క్లారిటీ ఉండదని నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను కదా. దానికోసం అని చెప్పని చాలామంది మమ్మల్ని ట్రయల్ అడుగుతున్నారు. ఈ ట్రయల్ అడగడం ఇవన్నీ ఎందుకని చెప్పని నేను ఈ రోజు నుంచి డైరెక్ట్గా BANKNIFTY, ఎందుకంటే చాలామంది బ్యాంక్ NIFTYయే ట్రేడ్ చేస్తారు కాబట్టి BANKNIFTY ట్రెండ్ లెవెల్ చార్ట్ని నేను డైరెక్ట్గా మా యూట్యూబ్ ఛానల్ లైవ్లో పెట్టేశాను ఫ్రమ్ 9:15 టు ఆల్మోస్ట్ 3:30 వరకు. అది లైవ్లో ఆ చార్ట్ నడుస్తూనే ఉంది, మీరు డైరెక్ట్గా చూసుకుంటూ ఉండొచ్చు. ఈ రోజు నుంచి ఫర్ ఎవర్ ఉంటుంది, అంటే మేము రోజు పెడతానే ఉంటాం దాన్ని, BANKNIFTY ఒక్కదాన్ని పెడతాం. అది కాకుండా మా దగ్గర NIFTY, సెన్సెక్స్, బ్యాంక్ ఎక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మా దగ్గర వాటి ఆప్షన్స్, ఒక కాల్ ఆప్షన్, ఒక పుట్ ఆప్షన్ ఏదైతే మేము చెప్తూ వస్తున్నామో అవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరైనా దీన్ని మా BANKNIFTY చార్ట్ చూసి మీరు హ్యాపీగా ఉండి మీరు బెనిఫిట్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మాకు మా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ ఇచ్చున్నాం కాబట్టి దానికి మీరు మెసేజ్ పెడితే మీకు రిప్లై ఇస్తారు మా వాళ్ళు. ఇది మనకి సంబంధించింది. అందుకని మీరు మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీరు ఎవరైనా సరే మీరు candle stick charts BANKNIFTY open చేసుకుంటారు కాబట్టి దాన్ని ఓపెన్ చేసుకునే బదులు దాంతోపాటు మా యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసుకోండి, మీరు లైవ్ ఓపెన్ చేసుకోండి. మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్కి దీనికి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీకు ఎలా ఉంటుంది, దీంట్లో అయితే మీకు ఎలా ఉంటుంది. క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీకు ఓపెన్ తెలీదు, దీంట్లో అయితే ఓపెన్ తెలుస్తుంది మీకు క్లియర్గా. ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయింది అనేది ఒక ఎల్లో కలర్ లైన్లో మీకు తెలుస్తుందని ఆల్రెడీ నేను చెప్పున్నా కదా. అది మీరు కంపేర్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ చెక్ చేసుకునేది BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఈరోజు ఎలా పర్ఫామ్ చేసింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTY ఈరోజు ఓపెన్ అయింది.
49,808 దగ్గర ఓపెన్ అయింది. 49,808 దగ్గర BANKNIFTY open అయింది. BANKNIFTY open అయిన తర్వాత అక్కడి నుంచి పైకి వెళ్ళింది. ఎక్కడి వరకు వెళ్ళింది? 50,252 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ రావడం మొదలుపెట్టింది. అది ఇక్కడ రివర్స్ 50,088 వరకు వచ్చింది. అక్కడి నుంచి 47,973 వరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి కిందకు వస్తూ వస్తున్నది. 49,808కి వచ్చింది. 10 గంటలకల్లా వచ్చేసింది. అంటే ఓపెన్ అయింది, ఓపెన్ చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళింది, అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. ఇప్పుడు మనం పక్కన రైట్ సైడ్ చార్ట్ చూస్తాం, టీసీఆర్ లెవెల్ చూసుకుందాం. 49,808 అది టీసీఆర్ లెవెల్ అయితే, దానిపైన 50,000 వచ్చేది దాని ఫస్ట్ లెవెల్, 15,192 దాని సెకండ్ లెవెల్. ఈ సెకండ్ లెవెల్ దగ్గర నుంచి చూడండి, open break, second level break అయింది, 50,192 బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 50,000కి వచ్చింది, 49,808కి వచ్చింది. దాని దగ్గర ఆల్మోస్ట్ 12:30 వరకు అక్కడే ఉన్నింది. తర్వాత 50,000కి ఆల్మోస్ట్ 2 గంటల వరకు అక్కడికి వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి ఓపెన్ బ్రేక్ అయ్యి కింద 49,780 దగ్గర క్లోజ్ అయింది. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో అంటే 3 to 3:30 మధ్యలో 49,780 దగ్గర క్లోజ్ అయింది. ఈ రెండు చార్ట్స్ మీకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో మీకు ఈ విధంగా క్లారిటీ ఉండదు. ఈ రెండు చార్ట్స్లో మీకు కానీ అడ్వాంటేజ్ ఏంటంటే నేను INTRADAY ఇస్తున్నాను, ప్లస్ మీకు trend level chart TCR chart కూడా ఇస్తున్నాను ఈ పక్కన, ఇది మా సబ్స్క్రైబర్స్కి. వేరేజ్ నేను INTRADAY లో మీకు పెట్టేది ఏంటంటే, మీకు మన లైవ్లో పెట్టేది ఏంటంటే BANKNIFTY ఈ INTRADAY చార్ట్ పెడుతున్నాను. INTRADAY చార్ట్ చూసుకునేది మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు, మీకు లెవెల్స్ ఉంటాయి కాబట్టి క్లారిటీ ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఈ టీసీఆర్ లెవెల్స్ మా సబ్స్క్రైబర్స్ దగ్గర ఉంటాయి, అవి వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి ఫుల్ క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ లెవెల్ ఏంటి, పైకి వెళ్తే రేపు చూసుకోవాల్సిన లెవెల్ ఏంటని చెప్పని. ఇప్పుడు మన లెక్క ప్రకారం రేపు చూసుకోవాల్సింది ఏంటంటే 49,808 కనుక క్రాస్ అయితే మళ్ళీ 50,000కి వెళ్తుంది, మళ్ళీ 15,192కి వెళ్తుంది. అది కూడా కానీ దాటితే ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మన టీసీఆర్ లెవెల్స్ బేస్ చేసుకొని BANKNIFTY చూసుకుంటే. అలానే మనం NIFTY చెక్ చేసుకుందాం. NIFTY చెక్ చేసుకుంటే NIFTY ఓపెన్ అయింది 23,319 దగ్గర ఓపెన్ అయింది. అది డైరెక్ట్గా పైకి వెళ్ళింది, 20,410 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చేసింది. ఇక్కడ మీరు చూసుకోండి 22,319 దాని టీసీఆర్ ఫస్ట్ హై వచ్చి 23,409, అది ఫస్ట్ హై టచ్ అయింది. అక్కడి నుంచి నేరుగా ఓపెన్ దగ్గరకు వచ్చింది, అంటే టీసీఆర్ దగ్గరకు వచ్చింది. ఆ టీసీఆర్ దగ్గర ఆల్మోస్ట్ 2 వరకు ఉన్నింది. 2కి టీసీఆర్ దగ్గర 2,250 అన్నప్పుడు టీసీఆర్ బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి ఎక్కడికి వెళ్ళింది చూడండి, 23,229 వరకు వెళ్ళింది. 22,229 వరకు వెళ్ళి అక్కడ ఆల్మోస్ట్ 22,259 దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTY.
సో ఇప్పుడు మనం NIFTY, BANKNIFTY రెండు చెక్ చేసుకున్నాం కదా. రేపు మనకి మెయిన్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రేపు NIFTY కానీ అప్ ఓపెన్ అయ్యి 23,319 కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మళ్ళీ 23,410 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ 22,289 281 దగ్గర కానీ ఓపెన్ అయ్యి అది కానీ దాటుతూ ఉంటే మీకు ఓపెన్ టీసీఆర్ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 22,319 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా కానీ దాటితే మళ్ళీ 409, తర్వాత అది కూడా కానీ దాటితే చాలా ఫాస్ట్గా 23,499కి వెళ్తుంది. అది కూడా దాటుతూ ఉంటే మీకు పైన దగ్గర లెవెల్స్ వస్తూ ఉంటాయి, టీసీఆర్ లెవెల్స్. ఇది NIFTYకి సంబంధించిన లెవెల్స్ చూసుకోవాల్సింది. BANKNIFTY కూడా ఆల్రెడీ నేను మీకు చెప్పున్నాను. ఇప్పుడు మనం NIFTY stocks, BANKNIFTY stocks ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఈ స్టాక్స్ని బేస్ చేసుకొని మూవ్ అవుతాయి కాబట్టి NIFTY stocks, BANKNIFTY stocks check చేసుకుందాం. ఇప్పుడు NIFTY స్టాక్స్ రిలయన్స్ 2240 దాని టీసీఆర్, అది 2242 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు కానీ అప్ ఓపెన్ అయితే అది 2990కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. టీసీఎస్ ఇది 2895 దాని టీసీఆర్, కానీ అది క్లోజ్ అయింది 2858 దగ్గర క్లోజ్ అయింది, డౌన్లో క్లోజ్ అయింది. అది కానీ 2858 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం ఉంది. లేదు అప్ ఓపెన్ అయ్యి కానీ 2895 కానీ క్రాస్ అయిందంటే దానికి మళ్ళీ అప్ ట్రెండ్ మొదలవుతుంది. ఇన్ఫీ దాని టీసీఆర్ వచ్చి 1525, అది క్లోజ్ అయింది 1495 దగ్గర క్లోజ్ అయింది. అది కిందకి దాని next level down side level వచ్చి 1488, లేదా 15 అప్ ఓపెన్ అయ్యి 1525 కానీ క్రాస్ అయిందంటే అది నేరుగా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది NIFTYకి సంబంధించిన స్టాక్స్. BANKNIFTYకి సంబంధించిన స్టాక్స్ మీరు చెక్ చేసుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది క్లోజ్ అయింది 1561 దగ్గర క్లోజ్ అయింది. టీసీఆర్ 1574, దాని ట్రెండ్ వచ్చే దాని లో లెవెల్ వచ్చేది అంటే 1561 కూడా కింద కానీ వెళ్తే 1531 దగ్గరికి వెళ్తుంది. లేదంటే 1574 కానీ క్రాస్ అయిందంటే రేపు ఓపెన్ అవ్వగానే 1574 పైన కానీ ఓపెన్ అయితే అది మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మీకు ఐసిఐసిఐ బ్యాంక్ చూసుకుంటే ఇది ఆల్రెడీ టీసీఆర్ is 111117, అది అప్ సైడ్ ఉంది, దానికన్నా పైన క్లోజ్ అయింది కాబట్టి ఇది అప్కి వెళ్ళే ఛాన్స్ 1525 క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అదే యాక్సిస్ బ్యాంక్ 1185 దాని టీసీఆర్ అది 1200 దగ్గర క్లోజ్ అయింది. అది 1218కి వెళ్ళాలి, అది ఓపెనింగే 1218 కానీ దాటితే ఫాస్ట్గా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదంటే 1185కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఎస్బీఐ 834 దాని టీసీఆర్, ఎస్బీఐ 831 దగ్గర ఉంది. డౌన్ సైడ్ దాని లెవెల్ వచ్చి 828, ఓపెనింగ్ కానీ 834 కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కోటక్ బ్యాంక్ దానిది 1751 దాని టీసీఆర్ 1745 దగ్గర క్లోజ్ అయింది. డౌన్ సైడ్ 1737 ఉంటుంది. అది కానీ అప్ కానీ వెళ్తే పైకి వెళ్తే 1751 కానీ క్రాస్ అయితే ఓపెనింగ్ కానీ 1751 పైన కానీ ఓపెన్ అయితే ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలానే ఇండస్ఇండ్ బ్యాంక్ 1500 దాని టీసీఆర్ 1485 దగ్గర క్లోజ్ అయింది.
దాని ఎండ్ ఆఫ్ the day క్లోజింగ్కి. అదే డౌన్గానే ఓపెన్ అయితే 1458కి వెళ్తుంది. లేదంటే 1500 పైన కానీ వెళ్తే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది బ్యాంక్స్కి సంబంధించిన స్టాక్స్, అది NIFTYకి సంబంధించిన స్టాక్స్ ఆల్రెడీ చెప్పాను కదా, నెక్స్ట్కి సంబంధించింది. ఇప్పుడు మనకి ఈ లాస్ట్ మన ఈ లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో నేను మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తుంటాను. ఈ లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో నేను NIFTY, BANKNIFTY, ఫిన్ NIFTYకి, Nifty, Sensex and mid cap Nifty 2 3 ఒక సెట్లో ఇచ్చున్నాను. తర్వాత Bank X, BANKNIFTY and FINNIFTY 3 ఒక సెట్లో ఇచ్చున్నాను. సో మీరు దీన్ని ఎక్కడ చెక్ చేసుకున్నా సరే మీరు చూడండి, అది పుట్టుంటే అది మూడు ఒకే లెవెల్లో ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ NIFTY తీసుకున్నాం అనుకోండి, సెన్సెక్స్ పుట్ బై ఉంది, NIFTY కూడా పుట్ బై ఉంటుంది. ఎందుకంటే వీటి హెవీ వెయిట్స్ కామన్, వీటి హెవీ వెయిట్స్ కామన్ కాబట్టి పుట్టే బై ఉంటుంది. అలానే మీరు BANKNIFTY చెక్ చేసుకోండి. మీరు BANKNIFTY చెక్ చేసుకుంటే చూడండి, BANKNIFTY పుట్ బై ఉంది, FINNIFTY రెండు పుట్ బై ఉన్నాయి, BANKNIFTY కూడా రెండు పుట్స్ బై ఉన్నాయి చూడండి. ఫస్ట్ కనిపించేవి రెండు పుట్స్ బై ఉన్నాయి. తర్వాత కింద సెల్ ఉన్నాయి, ఈ కాల్స్ ఇవి కింద సెల్ ఉన్నాయి. ఈ రెండు మేము రెగ్యులర్గా ఇస్తున్నాము, ఇవి మా సబ్స్క్రైబర్స్కి ఇస్తుంటాము. ఇది మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యి మీరు కానీ దాన్ని కానీ రెన్యూల్ కానీ చేసుకోకుండా ఉంటే మీరు కంపల్సరీ రెన్యూల్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మా చార్ట్స్ సంబంధించింది. కమింగ్ డేస్లో మార్కెట్ ఇంకా వర్టాల్గా ఉంటుంది, ఎందుకంటే స్టేబుల్ గవర్నమెంట్ ఉన్నట్టుంది కానీ అది ఉంటుందో లేదో కూడా తెలియదు కాబట్టి you have to be very cautious. మా స్టాక్ మాదొకటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మేము BANKNIFTY రెగ్యులర్గా మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెడుతున్నాం కాబట్టి మీరు దాన్ని డైరెక్ట్గా దాన్ని చూసి మీరు క్యాండిల్స్టిక్తో మీకు కంపేర్ చేసుకున్నాను, దీన్ని చూసి ఎంత సింపుల్గా ఉంటుంది మీకు అర్థమవుతుంది కాబట్టి కొద్ది రోజులు చూసి తర్వాత మీరు మాతో సబ్స్క్రైబ్ అవ్వాలో లేదో డెసిషన్స్ తీసుకోండి. ఇదైతే BANKNIFTY అయితే మేము ఫ్రీగా రెగ్యులర్గా ప్రతిరోజు 9:15 to 3:30 వరకు మా యూట్యూబ్ ఛానల్లో కంపల్సరీగా మేము పెడతాం. Subscribe to MarketMaddy if are happy with us. Thank you.